శ్రీ చెరుకూరి శ్రీనివాసరావు గారి ఉద్యోగ విరమణ మహోత్సవ కార్యక్రమం శ్రీ కిలారి తిరుపతి నాయుడు కళ్యాణ మండపం నందు ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా శ్రీ చెరుకూరి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ గత నలభై రెండేళ్లుగా అంకితభావం, నిజాయితీగా, క్రమశిక్షణతో ప్రాథమిక హైస్కూల్ ఉపాధ్యాయులుగా మరియు ప్రధాన ఉపాధ్యాయునిగా విద్యా సేవలు అందించారని, ఈరోజు ఉద్యోగ విరమణ మహోత్సవ కార్యక్రమానికి చేసిన ఉపాధ్యాయులకు మరియు మా కుటుంబ సభ్యులకు, నా స్నేహితులకు, వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు కిలారి శ్రీనివాస్ నాయుడు మరియు కిలారి తిరుపతి నాయుడు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొని చెరుకూరి శ్రీనివాసరెడ్డి గారికి, వారి సతీమణి విజయలక్ష్మి గారికి ఘనంగా గజమాలతో, బొక్కెలతో, పూలమాలతో, శాలువలతో ఘనంగా సత్కరించారు. అనంతరం శ్రీ చెరుకూరి శ్రీనివాసులు మరియు కిలారి శ్రీనివాస్ నాయుడు మీడియాతో మాట్లాడారు.
ఉపాధ్యాయుడిగా వెంకటగిరి సమితిలో పనిచేశాను. తర్వాత సూళ్లూరుపేటలో రెగ్యులర్ అయ్యాను. తర్వాత పొదలకూరు మండలం బత్తలపల్లి, అదేవిధంగా ఉలవరపల్లి, తర్వాత నెల్లూరు రూరల్ కందమూరు పది సంవత్సరాలు సెకండ్ గ్రేడ్ టీచర్గా, అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయుడిగా పనిచేశాను. తదుపరి తొమ్మిదేళ్లు అల్లీపురం హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా పనిచేశాను. ఎక్కడ పనిచేసిన తర్వాత కొల్లపనాయుడుపల్లి మండలం, కొల్లపనాయుడుపల్లి చేజర్ల మండలంలో అదేవిధంగా ప్రధానోపాధ్యాయుడిగా మనుబోలు హై స్కూల్లో పనిచేశాను. తర్వాత చివరిగా పెనుబర్తి రాపూర్ మండలం హై స్కూల్లో ఐదు సంవత్సరాలుగా ప్రధానోపాధ్యాయుడిగా పనిచేసి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున రిటైర్డ్ అయ్యాను. నేను ఎక్కడ పనిచేసినా కూడా ఎనిమిది గంటలకు పాఠశాలలో ఉండి తదుపరి నాలుగు గంటల దాకా నేను పాఠశాలలోనే ఉండేవాడిని. ఎలాంటి కష్టమైనా కూడా నేను విద్యార్థులకు నా బాధ్యతగా నేను అక్కడ పనిచేసి ఎంతోమంది విద్యార్థులకు చదువు చెప్పాను, ఎంతోమంది ప్రయోజకులైనారు. అదేవిధంగా నా దగ్గర పనిచేసినటువంటి టీచర్లకు కూడా నేను ఎప్పుడు కూడా అండదండలుగా ఉండేవాడిని. వివిధ సంఘాల్లో పనిచేసిన దానివల్ల నేను ఎప్పుడు కూడా ఉపాధ్యాయుల వైపు పనిచేసేవాడిని, విద్యార్థుల పట్ల పనిచేశాను, విద్యార్థుల తల్లిదండ్రుల పట్ల కూడా నేను పనిచేసి అందరి మన్ననలు పొందాను. అంతిమంగా చివరిగా పన్నెండు ఒకటి పన్నెండు ఇరవై ఐదున రిటైర్డ్ అయ్యాను. పిల్లల తల్లిదండ్రులు కూడా నా దగ్గరకు వస్తే వాళ్ళని వెంటనే కూర్చోబెట్టి వాళ్ళకి సంబంధించినటువంటి పనులు చేసి పెట్టేవాడిని. ఆ విధంగా నాకు నలభై రెండు సంవత్సరాల సర్వీసు నే కలిగింది. నేను ఎక్కడ పనిచేసినా కూడా నాకు అధికారులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ కూడా నాకు సహకరించారు. ఇదంతా కూడా నా పూర్వజన్మ సుకృతం వల్ల కలిగింది. మా తల్లిదండ్రులు, అదేవిధంగా నాకు చదువు నేర్పినటువంటి గురువులు నాకు ఎన్నో విషయాలు నేర్పారు. నేను చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు కూడా నేను ఎన్నో మంచి విషయాలు తెలుసుకున్నాను. సామాజిక బాధ్యతగా గ్రామాల్లో కూడా పిల్లలకి ఏదైనా కష్టం వచ్చినా, తల్లిదండ్రులకు కష్టం వచ్చినా కూడా నేను నా నా పాఠశాల విద్యార్థులు కూడా నాకు చేదోడుగా ఉండి వాళ్ళందరికీ కూడా ఆ సామాజిక బాధ్యతగా వారికి ఇబ్బందులు కలిగినప్పుడు మేము సహాయం చేశాము. ఇదంతా కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. నా జీవితం తర్వాత కూడా విద్యార్థుల కోసం, సమాజం కోసం పాటుపడతానని తెలియజేస్తున్నాను.
ఈరోజు మన చెరుకూరి శ్రీనివాస నాయుడు గారు మన పదవి విరమణ చేసినారు. ఆయనకి సత్కారం మన కిలారి తిరుపతి నాయుడు కళ్యాణ మండపంలో చేశాము. పదవి విరమణకి మొత్తం హెడ్ మాస్టర్లు మొత్తం జిల్లా వ్యాప్తంగా అందరూ వచ్చారు. ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మన శ్రీనివాస నాయుడు గారు వాళ్ళ ఫ్యామిలీ అంతా మొత్తం కలిసి బాగా దీన్ని నిర్వర్తించారు. మా ఆయన మా ఈ కూడా అవుతాడు. మా పాపను వాళ్ళ అబ్బాయికి ఇచ్చున్నాము. దాని మొత్తం ఆ కార్యక్రమం అంతా మా అబ్బాయి దినేష్ బాగా నిర్వర్తించారు. ఈ ఆయన బాగా హెడ్ మాస్టర్గా బాగా సేవ చేశారు. అన్ని అన్ని స్కూళ్ళలో ఆయన మంచి పేరు ఉన్నది. ఆయనకి ధన్యవాదాలు. ఆయన అంతా దేవుడి వల్ల అంతా ఆయన ఆయురారోగ్యం బాగా ఉండాలని దేవుడిని ప్రార్థిస్తున్నాము. నా పేరు కిలారి శ్రీనివాస నాయుడు.